నమస్తే, నేను ప్రశాంత్. ఏపీ టెంపుల్స్లో అసలు ఏం జరుగుతుంది? ఏపీ టెంపుల్స్ని టార్గెట్ చేసుకొని కొందరు వైసీపీ పార్టీ వాళ్ళు కుట్ర పన్నుతున్నారా? ఏపీ టెంపుల్స్లో సరిగ్గా ఫుడ్ ఉండడం లేదు. రీసెంట్గా శ్రీశైలం గుడిలో కూడా ఆ లడ్డు ఏదైతే ఉంటుందో లడ్డూలో కూడా బొద్దింక వచ్చింది అంటూ ఒక వైసీపీ కార్యకర్త ఒక వీడియో పోస్ట్ చేయడం జరిగింది. ఇలా ఒక్కటి కాదు, రెండు కాదు, చాలా టెంపుల్స్ నుంచి చాలా రకాలుగా చాలా ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇదంతా ఎంతవరకు నిజం, ఇదంతా ఎవరు చేస్తున్నారు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, నిజానికి అసలు ఆంధ్రప్రదేశ్ దేవస్థానాల్లో ఏం జరుగుతుంది? నిజంగానే ఇలా ఇది ఏదైతే లడ్డూలో బొద్దింక వచ్చింది, తిరుపతిలో అన్నదానాలు సరిగ్గా లేవు, అదేవిధంగా ఇంకా కొన్ని దగ్గర అది తిరుపతిలో కూడా గోవులు చనిపోతూ ఉన్నాయి అంటూ ఇలా చాలా రకాలుగా చాలా ఆరోపణలు కానివ్వండి, చాలా విమర్శలు అయితే వస్తూ ఉన్నాయి. ఇది ఎంతవరకు నిజం? ఇదంతా అసలు ఎవరు చేస్తున్నారు అనుకోవచ్చు?
అంటే పోగొట్టుకున్న చోటే ఎత్తుక్కోవాలి అనేది సామెత ఒకటి ఉంటుంది ఇంగ్లీష్లో. అంటే దేవాలయాల్లో చేసిన తప్పుడు పనులు, అవినీతి కుంభకోణాలు, వీటి వల్ల ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిందని మళ్ళా అదే దేవాలయాల్లో ఇలా కుట్రలు, ఈ విధమైనటువంటి తప్పుడు వీడియోలు పోస్ట్ చేస్తున్నారా? ఎందుకంటే మీరు అన్నారు శ్రీశైలం అక్కడేంటి ఆ మల్లన్న ఆ ప్రసాదం లడ్డూలో వైసీపీ వాళ్లే అందులో మిడతని చొప్పించటం, అక్కడ ఉన్న అతని నలుగురు ఫ్రెండ్స్ దాన్ని వీడియో తీయటం, ఇవాళ అక్కడ జరిగిన విచారణలో అదంతా బయటికి రావడం. ఎందుకు ఇంత కుట్రలకు పాల్పడుతున్నారు? అసలు పాప భీతి అనేది వీళ్ళకి అసలు లేదా? అది దైవ సన్నిధి, దేవుడు అన్నీ చూస్తుంటాడంటారు. జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళి మాట్లాడినా పైన దేవుడు ఉన్నాడు, కింద ప్రజలు ఉన్నారు అంటాడు. మా బాబాయిని ఎవరు చంపారో పైన దేవుడికి తెలుసు, కింద ప్రజలకు తెలుసు అంటాడు. ఇదేనా దైవభక్తి? అసలు వీళ్ళకి అటు బైబిల్ అన్నా నమ్మకం లేదు, ఇటు భగవద్గీత అన్నా నమ్మకం లేదు, అటు ఖురాన్ అంటే గౌరవం లేదు. అంటే అధికారం కోసం వీళ్ళు ఏ అడ్డమైన పనులు చేస్తారా? అరే ఒక దేవుడు, ఆయన సన్నిధి, అది మహాప్రసాదం. ఆ ప్రసాదంలో కల్తీ చేయకూడదన్న జ్ఞానం కూడా వీళ్ళకి లేదా? అంటే వీళ్ళ అవినీతికి కా పరాకాష్ట. మనం చూసాం తిరుమల తిరుపతి లడ్డూ మహాప్రసాదంలో కల్తీ.
అవును,
అసలు దేశం మొత్తం గగ్గోలు పెట్టడం కాదు, ప్రపంచంలో వెంకటేశ్వర స్వామి భక్తులంతా కూడా ఆందోళన. సుప్రీంకోర్టు కన్నెర్ర చేసింది దానిపైన, సుప్రీంకోర్టే సిట్టేసింది. అటు సిబిఐ, ఇటు ఆంధ్రప్రదేశ్ పోలీస్, లేకపోతే అటు ఆ ఫుడ్ అనాలసిస్ వాళ్ళని పెట్టి ఇవాళ దానిలో ఒక నలుగురిని అరెస్ట్ చేశారు. ఏది ఆ బోలేబాబా డైరీ, ఆ విపుల్ జైన్, ఆ పొమెల్ జైన్, లేకపోతే ఆ ఏఆర్ డైరీ రాజశేఖర్, వైష్ణవి డైరీ, వాళ్ళందరూ ఇవాళ అరెస్ట్ అయ్యి జైల్లో ఉంటే వాళ్ళకి బెయిల్ ఇప్పించాలని చూస్తారు.
అంటే లడ్డు మహాప్రసాదంలో కల్తీ దగ్గర దగ్గర ఒక రెండు వందల నలభై కోట్లు కుంభకోణం. ఎవరు తిన్నారు ఆ సొమ్మంతా? భూమన కరుణాకర్ రెడ్డి అసలు నన్ను మించిన భక్తులు లేదంటాడు. అదేమంటే అక్కడికి వచ్చేసేసి కర్పూరం ఆర్పుతానంటాడు. ఏ ఒట్టుకైనా సిద్ధం అంటాడు. ఈ ఒట్లేంటి, ఈ కర్పూరం ఆర్పడం ఏంటి? అతను రాడికల్, ఒకప్పుడు అతను నాస్తికుడు, అది నల్లరాయి మరి కాలుతో తంతానన్నాడు. ఎవరు? అదే భూమన కరుణాకర్ రెడ్డిని Rajasekhar Reddy T T D board member చేశాడు, టీటీడీ చైర్మన్ చేశాడు. జగన్మోహన్ రెడ్డి అతన్ని టీటీడీ చైర్మన్ చేశాడు. ఇప్పుడు ఇవాళ వైవి సుబ్బారెడ్డి జగన్మోహన్ రెడ్డి బాబాయ్, అతన్ని ఒక మూడేళ్ళు, భూమన కరుణాకర్ రెడ్డిని ఒక రెండేళ్ళు, ఐదేళ్ళు అక్కడ ధర్మారెడ్డిని ఈఓగా పెట్టి దగ్గర దగ్గర ఒక ఏడెనిమిది వేల కోట్ల రూపాయలు దోచేశారని, నాసి రకం మరి శనగపప్పు, నాసి రకం జీడిపప్పు, అసలు క్వాలిటీ లేని యాలకులు, అసలు నెయ్యి, నెయ్యిలో కల్తీ. గోరఖ్పూర్ ఎంపీ తిట్టాడు, పశుమాంసం తినిపించాడు జగన్మోహన్ రెడ్డి కోట్లాది హిందువులతో అన్నాడు. మనం చూసాం ఎక్కడ విజయనగరం, అక్కడ రామతీర్థంలో రాముడి తల నరికారు. అసలు అక్కడికి ఆ ట్రస్టీ అశోక్ గజపతిరాజు ఆయన అసలు వెళ్ళనివ్వలేదు. చంద్రబాబు, కళా వెంకట్రావు వీళ్ళందరిపైన కేసులు పెట్టారు విజయనగరం రామతీర్థంలో. అశోక్ గజపతిరాజు ఆ కుటుంబం ఎటువంటి కుటుంబం? వాళ్ళ నాన్న పివిజి రాజు అసలు ఇందిరాగాంధీ వంగి నమస్కారం పెట్టొద్దు, అట్లాంటి అశోక్ గజపతిరాజు పైన కేసులు పెట్టారు. ఆయన మాన్సాస్ ట్రస్ట్ నానా ఇబ్బందులు పెట్టారు. వేలాది మంది విద్యార్థులకి అన్నదానం చేసి చదువులు ఉచితంగా చెప్పించే ఆ ట్రస్ట్ని గందరగోళం చేశారు, కేసులు పెట్టారు, ఆయన అరెస్ట్ చేయాలని చూశారు. అసలు సింహాచలం సింహాద్రి అప్పన్న temple, ఆమె ఎవరో క్రిస్టియన్, ఆమెను తీసుకొచ్చి గజపతిరాజు కూతురు అని చెప్పి ఆమె కాపాడే ట్రస్ట్ బోర్డు చైర్మన్ చేసి అప్పట్లో విజయసాయి రెడ్డి ఆడిన నాటకం. సింహాద్రి అప్పన్న ఆలయంలో వీళ్ళు తిష్టేసి పాల్పడినటువంటి అవినీతి కుంభకోణాలు, అపచారాలు. అంటే అక్కడ ఒక్కచోటే కాదు, ఆ దుర్గమ్మ వెండి సింహాలు ఎత్తుకుపోవటం బెజవాడలో. అదేమంటే కొడాలి నాని ఏమంటాడు, వెండే కదా అంటాడు, విగ్రహమే కదా అంటాడు. ఆంజనేయ స్వామి విగ్రహం ఎక్కడో చెయ్యి నరికితే కట్టే కదా అంటాడు. రథం తగలబడితే అంతర్వేదిలో వీళ్ళే తగల పెడితే కట్టే కదా అంటారు. ఏమయ్యాడు ఇప్పుడు ఆ కొడాలి నాని పరిస్థితి? ఏడుకొండల వాడిని ఏ విధంగా అన్నాడు, నీ అమ్మ మొగుడు కట్టించాడా అని అడిగాడు.
హ్మ్.
తిరుపతి నీ అమ్మ మొగుడు కట్టించాడా తిరుమల అన్నాడు, ఇవాళ ఎక్కడున్నాడు? బైపాస్ సర్జరీయా, అపోలో హాస్పిటలా, ముంబై హాస్పిటలా? అంటే ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెండి సింహాలు ఎత్తుకుపోవటంలో దుర్గమ్మ, విగ్రహాలు పగలగొట్టడం, రెండు వందల ఆలయాలపైన దాడులు అప్పట్లో, అన్యమత ప్రచారం, మత మార్పిళ్ళు, బలవంతపు మత మార్పిళ్ళు, ఏ విధంగా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా చెలరేగిపోయారు, హిందూ మతం పైన ఎలాంటి దాడికి పాల్పడ్డారు. అదేమంటే ఇప్పుడు మళ్ళీ ఏమని చేస్తున్నారు, హిందూ జనోద్ధారకుడు అంటున్నారు. ఒక రకంగా పోస్టర్లు తయారు చేస్తున్నారు. మళ్ళా ఏదో రకంగా జగన్మోహన్ రెడ్డిని హిందువుల్లోకి చొప్పించాలని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి హిందువుల ఓట్లు వేపించాలని ఇప్పుడు ఈ కుట్రల శ్రీశైలంలో లడ్డూలో మిడత పెడతారు. అతనెవరో వైసీపీ కార్పొరేటర్, అతను వెళ్ళి తిరుపతిలో ఇక్కడ అసలంతా నీకు పులిహోర సరిగ్గా లేదు, అసలు మజ్జిగ ఇవ్వట్లేదు, లేకపోతే మంచినీళ్ళు ఇవ్వట్లేదు అని క్యూ లైన్లో అతను ఒక వీడియో చేస్తాడు.
హ్మ్.
తర్వాత తప్పు ఒప్పుకుంటాడు. ఇప్పుడు వీళ్ళు కూడా ఈ మిడత పెట్టినాడు కూడా తప్పు ఒప్పుకుంటాడా? వీళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవటం కాదు, ఇప్పుడు అన్ని టెంపుల్స్ పైన నిఘా ముమ్మరం చేయాలి. ఒక సంవత్సరంలోనే ఇన్ని కుట్రలకు పాల్పడిన వాళ్ళు ఎక్కడో గోవులు చనిపోతే తిరుపతి గోశాలలో గోవులు చనిపోయాయి, అక్కడ అసలు భోజనం వాటికి నాణ వాటికి దాణా సరిగ్గా పెడతలేదు, ఆహారం ఇవ్వట్లేదంటూ ఆరోపణలు చేసిన భూమన కరుణాకర్ రెడ్డి ఇంకెన్ని కుట్రలకు పాల్పడతారు?
హ్మ్.
ఇవాళ ఏంటి, బివేర్ ఆఫ్ వైసీపీ. అటు టెంపుల్స్ దగ్గర సీసీ కెమెరాలు పెట్టాలి, అక్కడ నిఘా ముమ్మరం చేయాలి. ఈ కుట్రలని ఎప్పటికప్పుడు తిప్పి కొట్టకపోతే ఇంకా ఈ రాబోయే నాలుగేళ్లలో ఇంకా ఎన్ని టెంపుల్స్లో ఈ విధమైన అరాచకాలకి పాల్పడతారో. ముందు అసలు ప్రభుత్వం వీటన్నిటిపైన విచారణ ముమ్మరం చేసి దోషుల్ని కఠినంగా శిక్షిస్తే తప్ప ఇలాంటివి మళ్ళా పునరావృతం కాకుండా ఉంటాయి.
Thank you sir.
నమస్తే.